కోస్తే హెల్ప్ చేయడు తిరిగి.
చూడండి గాయ్స్, కమ్ము దొబ్బుతున్నారు. ఈరోజు మా పని
మనోడు సంస్కృతాలు వాడేస్తుండండి, ఆడి కమ్ము దొబ్బుకుపోతే ఎలాగ?
ఇది ఒరిజినల్ సెమట గాయ్స్. ఇది నీరుతో పెట్టిన సెమట కాదు, ఇది ఒరిజినల్ రైతుకి ఇష్టపడే వచ్చే సెమట అండి ఇది.
రైతుకి ఇష్టపడే
ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. చూడండి గాయ్స్, ఈరోజు అయితే కోతకొచ్చాం గాయ్స్. చూడండి ఎంతమందికి వస్తున్నాము. ఓకే, ఈరోజు అయితే మా కోత చూడండి గాయ్స్. ఓకే, లొకేషన్స్ అయితే చుట్టూ చూడండి గాయ్స్, లొకేషన్స్ మామూలుగా లేదు, బాగుంది కదా. అక్కడ కింద మా బావాలు కోస్తున్నారు చూడండి, మేము ఈ పైన
చెప్పురా, మా వదిన కూడా కోస్తుంది కింద రైతే.
చూడండి అందరూ అడ్డింగ్. ఓ మేడం కనిపించు, హాయ్ చెప్పు, చెయ్యొద్దు అదంతే గైస్. ఎన్ని కోసినాము, ఇదేమో ఇక్కడ ఇంతవరకు కోసామా, భోజనం టైంకి వచ్చింది గైస్ మా అక్క. చూడండి ఏం చేస్తాం, రెండు ఎకరాలు కోసిన తర్వాత వచ్చింది. ఏమైనా ఇంటి వానరాలు కాబట్టి ఏ టైం అయినా రావచ్చు. చూడండి. ఒరే అదే రైస్ అది నువ్వు ఎత్తుకొని చూపించిన అవసరం లేదు. గైస్ నా లైన్ ఏమో మొత్తం పడకుండా పోయింది గైస్. రైస్ సారీ ఏంటంటారు వరి.
వరైజా సటైవా
చూడండి గైస్, వాళ్ళందరూ నిలబడిన దగ్గరకు వస్తే నేను పడకొండ దగ్గరకు వస్తున్నా.
యూట్యూబ్
ముహూర్తం బాగలేదేమో, నేను ఊన చేసే ముహూర్తం
ఎప్పుడైనా చూసాడు అనుకో,
గైస్. ఇంత కోసుకొని వెళ్ళిపోయి వెళ్ళిపోతున్నాం అనుకుని కొడుతూ తిడుతున్నారు నాకు, ఏమనాలి చూడండి. వాళ్ళైతే ఏకంగా నిలబడుతున్నారు,
లేదని యూట్యూబ్ లో పెట్టడానికి చూస్తాడు కాల.
నిలబడుతున్నారు ఏకంగా. ఏం చేస్తాం, కొత్తగా వచ్చాం కదా, తిడతారు తప్పదు, భరించాలి. చూడండి గాయస్, ఎంత దూరం కోసినాను నేను, వీళ్ళు ఇంకా అక్కడ కిలోమీటర్ దూరం ఉన్నారు వాళ్ళు. అందరికి అయి చెప్పండి, చెప్పు చెప్పకపో చెప్పు. చూడండి గాయస్, చివరి దశకు వచ్చింది, అలసిపోయాడు రా. హాజరు చెప్పండి, హాజరు.
ఒరే ఇలాంటప్పుడు ఎనర్జీ సేవ్ చేసుకోవాలరా.
బలముందని వాడేకుడు బారే.
చూడండి గాయస్, చూడండి గాయస్, చూడు పూర్వీకులు గోసి ఇక్కడ ఉంది. ఓకే, ఓయ్ అది కొయ్యలేదు చూడు కలవతే, అది కూడా గడ్డి గడ్డి ఉంది కొయ్యి, గడ్డి కూడా కొయ్యి. అరే ఇటు కెమెరా తిప్పుతాడు తీరుతుంది ఇది. ఓరకన్నా పేతులు నబ్జకి ఇక్కని అలా కాంకే ఆట అంత అర్థమేటి? ఇది దొంగ చూపు ఇది చూడు శృతి.
ఒకసారి లుక్ చూపు. చేపలు పడుతుంది పిన్ని.
ఓ రద్ర కొంగన అగ్జం.
నువ్వే వదిలేసా.
చూడండి గాయస్ ఎలా తెచ్చారు చూడండి. ఇది అసలు కోసి కోసినట్టుగా ఉందా చూడండి గాయస్. అక్కడ మా ఊరోళ్ళే కోస్తున్నారు. ఇప్పుడు విశ్రాంతి సమయం, విశ్రాంతి సమయం. చూడండి గాయస్, యూ యుద్ధానికి సిద్ధమవుతున్నారు, కత్తులు కొడవలు పట్టుకొని.
చేపలు దొరుకుతాయా? ఇంకా ఇంకెళ్ళ
చివరి దశకు వచ్చాం గాయస్. చూడండి పైనుంచి, చూడండి గాయస్ పైనుంచి విమానాలు వెళ్తున్నాయి. వావ్, నిజంగా సూపర్ కదా. అల్ల విమానం నాదే, మొన్నే కొన్నా.
కనబడుతుందో లేదు. పురే ఎలా ఉంది?
కూలీ వాళ్ళు పెడితే ఎకరాకు ఆరు వేలు ఇచ్చుకోవాలనుకుని వీళ్ళు సొంతంగా మొగుడు పిల్లలు కోసేస్తున్నారు ఇద్దరు. చూడండి, మొగుడు పిల్లలు ఎకరా ఎకరా భూమి ఇద్దరే కోసేస్తున్నారు.
అంతే.
బాగా పంట వచ్చింది రన్న.
సూపర్.
ఎలా కొయ్యాలో చెప్పి మన ఆడియన్స్లకి, ఎలా పట్టాలి, ఎలాగా కొడవలు పట్టాలి చూపించు.
కోయమ్మా రూపాయి పుడి, రూపాయి పుడి.
లే ఫస్ట్ అలా తీయాలా? ఓకే లే,
ఉండరా, ఆకలి అవుతుంది.
ఆకలేస్తుంది తప్పదు. చూడండి ఎలా కొయ్యాలో అలా కొయ్యాలి ఈజీగా, అలా పైకి లేపాలి. ఓకేనా? మగవాళ్ళు చేస్తే ఇలా చెయ్యాలి. ఒకవేళ లేడీస్లో అయితే ఎలా చెయ్యాలో మా వదిన దగ్గరికి వెళ్తా. ఓకేనా?
చెప్పండి చెప్పండి.
గారు ఎలా కొయ్యాలో మా ఆడియన్స్ కొంచెం చూపించవా? చూడండి, ఇది కొయ్యడం బాగా లేట్ అయిపోయిందండి. కిందటి వారమే కొయ్యవలసింది, బాగా లేట్ అయిపోయింది. చూడండి, ఇంట్లో పని వల్ల లేట్ అయింది.
కొయ్యి కొయ్యి, మా ఆడియన్స్లు చూపిస్తా చూడండి గైస్. మాలాంటి రైతులు కష్టానికి గుర్తించి ఒక లైక్ కొట్టండి గైస్, ఓకేనా? ఇలాగ మా పొలాలు ఇలా ఉన్నాయి. ఈరోజు కోసిన పొలాలు. ఈ పొలాల గట్ల పైన ఇలా కందులు వేసుకున్నాం గైస్. ఇవన్నీ కందులు వేసాము. చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి గైస్, ఎందుకంటే కొంచెం హ్యాపీగా సరదాగా ఉంటుంది. లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? చూడండి, పచ్చటి వాతావరణంలో ఎటువంటి పొల్యూషన్ లేకుండా కోస్తున్నాం వరి. మా అమ్మ కష్టం చూడండి గైస్, మామూలుగా లేదు. చూడండి, మొత్తం కుప్పేస్తున్నారు ఇక్కడ.
డబ్బులుంటే ఇంకా ఇది ఒకటే ఈ పొలం నుంచి ఇలా.
మా కలవతి ఇది భోజనంకే వచ్చింది మోహిని. Come on guys. ఓ madam, ఎందుకు లాంగ్ ఎడతావు?
చూపించడానికి చూపించడానికి
చూడండి గైస్, యుద్ధానికి సిద్ధమవుతున్నాం, ఏం చేస్తాం. చివరి వరకు చూడండి గైస్, ఓకేనా? ఇప్పుడే భోజనం చేసి వచ్చాం గైస్. చూడండి, రెండో ఇన్నింగ్ స్టార్ట్ చేస్తున్నాం. ఓకే, ఏట్ లొకేషన్ అయితే మామూలుగా లేదు, నెక్స్ట్ లెవెల్.
బాగలేకపోతే పొగిడాడు లొకేషన్ లొకేషన్
చూడండి గైస్, నో ఎయిర్ పొల్యూషన్స్.
ఏంట్రా ఇంకా
కొయ్యండి కొయ్యండి, రోజుకి రెండు వందల యాభై కూలి, సాయంత్రం మూడు అంశాలు మందు అంతే. రండి రండి రండి. చూడండి గాయస్, ఏంటి ముగ్గురే కోసేస్తున్నారు, రెండు ఎకరాలు ముగ్గురు కోసేనారు. చూడండి, కింద అయితే ముళ్ళు మామూలుగా లేదు, చిన్న చిన్న ముళ్ళు ఉన్నాయి కదా, అవి గుచ్చేస్తున్నాయి కాలుకు. చూడండి, షూలాగా అయిపోతున్నాయి చెమటలకి. ఓకే, మామూలుగా లేదు, కడవలతో తిరుగుతున్నాం గట్ల వైపు.
పాల కేంద్రం.
పాల కేంద్రం ఎవరు చూడండి గాయస్, బురదలో దిగిపోయాం, ఏం చేస్తాం. లాస్ట్ పొలము ఒక్కొక్కరికి తడిసిపోతుంది ఇక్కడ, ఏం చేస్తాం. లైక్ కొట్టండి గాయస్, ఓకేనా? మామూలుగా లేదు, ఇది ఒరిజినల్ చెమట గాయస్. చూడండి గాయస్, నడు ముంచకపోతే పని జరగదు. నడు మంచాలు క్లియర్గా. మేము ముందు వచ్చేసాము, వెనక ఇంకొన్నారు వాళ్ళు.
మామూలుగా లేదు ఈరోజు పని. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూసినందుకు చాలా చాలా ధన్యవాదములు. మొత్తానికైతే మా వరి కోత అయిపోయింది చూడండి గైస్. లక్ష్మణ్ చూపించరేటు, లాస్ట్ వరి కోత అయిపోయింది, లాస్ట్లో ఉన్నాము చూడండి గైస్. పాల కేంద్రం బిరుదన వచ్చింది గైస్. ఏం చేస్తాం, అందరికి లైక్ చేయండి గైస్, ఓకేనా? Thank you.